మొత్తం సీతాఫలం ఫ్రెండ్, మొత్తం న్యాచురల్ అన్నమాట.
సీతాఫలాలు కూడా మొత్తం.
పురుగులు ఇప్పుడు మందు కొట్టుడు అది కొట్టుడు ఏముండదు అనమాట. మొత్తం సేంద్రియ వ్యవసాయం అనమాట.
అప్పుడున్నంత సుఖము ఇప్పుడు ఎక్కడిది నాన్న?
అలా గట్టే చెప్పు కావాలంటే.
పూలు కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్, పూలు అమ్ముతాం మేము. గుంక పువ్వు, గుంక పువ్వు.
నీరు లక్ష్మణ్ ఉంది కదా. ఇంకా 4 కట్టలు కట్టమ్మా.
చూడు పుదీనా అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయి.
పుదీనా బాగుంటుంది, దసరా కూడా వస్తుంది, దసరాకు వస్తుంది.
అమ్మా
పెద్దగా
కోయి కోయి. Welcome back to our channel
Ganesh official.
Ganesh
చాలు.
Right guys, ఈడికి వచ్చినామంటే రాజు వాళ్ళ బొమ్మడి ఫామ్ హౌస్కి వచ్చినాం. ఇగో ఇవన్నీ తెంపుకున్నాము.
టమాటాలు, ఇగో టమాటాలు తెంపినాం, పువ్వులు తెంపినాం.
చూపెట్టా అమ్మ,
బాగానే తెంపినాం టమాటాలు,
బాగానే ఉన్నాయి. చూపెట్టు రాజు, ఇగో ఎన్ని ఉన్నాయి.
చూపిరా.
ఇగో ఇన్ని కానీ దగ్గర 10 కిలో దాకా ఉంటుంది. 10 కిలో.
అవి కూడా
మనం ఎక్కడికి వచ్చినామంటే శిలసాగర్లో ఉన్న మన రాజు వాళ్ళ బొమ్మడి దగ్గర ఫామ్ హౌస్ అనమాట. ఇది ఏంటంటే ఇగో ఫామ్ హౌస్ దగ్గర ఇగో ఎట్లెట్లా ఉన్నాయి బంతి పూలు, మళ్ళా ఇవి వచ్చేసి కర్రలు, అంటే తెలుసుగా మక్కబుట్టాయి. చూస్తానికి వచ్చినాం అనమాట. చూడు ఇగో మా వాళ్ళు ఏం చేస్తారు చూడు. ఏం చేస్తున్నావు అమ్మా?
పువ్వులు తెంపుతున్నా,
పూలు తెంపుతున్నావు.
బంతి పువ్వులు తెంపుతున్నా కానీ గుంక పువ్వు ఏడలేదు, ఎక్కడ దొరుకుతలేదు.
ఇది ఊరే కానీ ఏడ దొరుకుతలేదు. మా వాళ్ళు ఏంటంటే బతుకమ్మ ఉంది కదా రేపు, ఆ బతుకమ్మ గురించి పువ్వు గురించి వచ్చిరనమాట. కానీ పువ్వు అయితే ఎక్కడ కూడా దొరుకుతలేదు. మొత్తం ఎక్కడ వెతికినా అని కూడా ముందు ఏంటంటే అడవిలలో దొరుకుతుండే, ఇప్పుడు అడవిలో లేదు, ఏడ
అడవి అంతా తిరిగినాం,
అరే మంచిగా ఇంకో గిట్లాంటి బుడ్డ బుడ్డ ఉన్నాయి.
లేదు.
చేనులలో కూడా లేదు, ఏడలేవు.
ఏందే మరి ఇవెందుకు తెంపుతున్నావు అమ్మా?
ఇక బతుకమ్మకు తెంపుకపోదామని చెప్తున్నా.
అంతేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కంకులు కావాలంటే చెప్పండి, మా చేను ఉంది ఇక్కడ, చెప్పండి. ఖాళీ ఆన్లైన్లో పంపించేసాం వరకు అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
చూసిరుగా ఇగో షేన్ అయితే ఇట్లుంది వీళ్ళది. ఇంకా చూపిస్తా. ఇగో బంతి పువ్వులు మొత్తం ఇట్లా ఉన్నాయన్నమాట. మస్తు పెంచుతారు, కలర్ కలర్ ఉన్నాయి బంతి పూలు అయితే. ఇగో ఆరెంజ్ బంతి, ఎల్లో బంతి, చూసిగా రెండు 2 టైప్స్ ఆఫ్ బంతీస్ ఉన్నాయి అయితే. తర్వాత ఇగో ఇది వచ్చి తెలుసుగా మన కంకి అరే ఇది
కంకి స్వీట్ కార్న్
స్వీట్ కార్న్,
చూసిరుగా మా వాళ్ళు మొత్తం ఇగో ఏం చేస్తారు.
స్వీట్ కార్న్ మొత్తం ఫ్రెష్ ఉంటాయి అనమాట.
ఇగో చూడరు, తీ ఒక్కసారి.
మొత్తం ఏంటంటే మన అగ్రికల్చర్ అనమాట. మొత్తం ఎట్లా అంటే
గారెలు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు అని
ఓడలు గ్యారెలు అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇక మా వాళ్ళు అయితే లోపల పోయి అసలు వస్తలేరు.
స్వీట్ కార్న్ మక్క బుట్టలు ఇవి.
ఏ
ఇగో స్వీట్ కార్న్,
చూసిరుగా మా డాడీ ఎట్లా చేస్తుండో.
చాలదా?
ఏమో అంటారు కానీ ఇట్లా సేంద్రియ వ్యవసాయం,
స్వీట్ కార్న్ ఇది.
స్వీట్ కార్న్
చూసిరుగా ఎట్లా చేస్తారు,
సేంద్రియ వ్యవసాయం ఏమో అంటారు కదా దీన్ని.
సేంద్రియ వ్యవసాయమే ఇది. ఇగో చూసిరుగా మన కుమరిగాడు కూడా మొత్తం వీటిలో సంచులు వేసేస్తుండు.
నాకు పూలే లేవు.
వాళ్ళకి పూలు లేవంట వద్దు.
గిన్నె పెడతారా పూలు?
ఈ చేను అనేది చూసిరుగా, స్వీట్ కార్న్ అనమాట. ఇవంతా మక్క కంకులు అంటారు కదా, ఈ మక్క కంకులు కాదు, స్వీట్ కార్న్. మొత్తం స్వీట్ స్వీట్ ఉంటాయి ఈ వీటిలల్లా.
కూడా మక్క పుట్టలే కాకుంటే సిక్తాను.
చూసిరుగా ఎట్లుందో. ఇది అనేది వాళ్ళ మన రాజు వాళ్ళ బొమ్మడి కౌలుకు తీసుకొని చేస్తుండ అనమాట. ఒక 10 ఎకర్స్ తీసుకోండి దగ్గర దగ్గర. ఓ 10 ఎకర్స్లో మొత్తం కంకులని ఈ బంతి పువ్వులని మొత్తం చేశాడనమాట. అక్కడ ముంగడ వచ్చేసే వరకు టమాటాలు అవి ఇవి ఉన్నాయి. చూసిరుగా ఇగో మనకు పైప్ సిస్టమ్ ఇగో ఎట్లుందో చూడు. ఇగో ఈ ఐడియా అంటే ఐడియానే. పైప్ సిస్టమ్, ఈ పైప్కి డైరెక్ట్ కలెక్షన్ అనమాట. చూసిరుగా ఇగో లోపల దాకా ఒకటే సేమ్ ఉంది. ఇక్కడ మొత్తం ఇదంతా వాళ్ళదే అనమాట. మొత్తం ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పందులు వస్తాయని చెప్పి ఇగో ఇది బ్యాండింగ్ వైర్ కట్టిర్రు. ఇగో ఇది రాకుండా ఇది ప్యానల్ బోర్డ్. మళ్ళా ఇగో ఇది తెలుసు కదా, ఆటోమేటిక్ అదే జనరేట్ అవుతుంది. వీళ్ళ మొబైల్కి నోటిఫికేషన్ కూడా వస్తాయి. అంటే దీని మీద ఏమేమి ఉంది చూడరి, ఏనుగులు వచ్చినా, అడవి పందులు వచ్చినా, ఆవులు వచ్చినా, జింకలు వచ్చినా, ఏ వచ్చినా వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇది కరెంట్ ఆటోమేటిక్ యాక్టివేట్ అవుతుంది ఇది రానియకుండా. ఇక మనోళ్ళు అయితే ఇక ఇక్కడ ఏం చేస్తారో వాళ్ళకే లేదు.
సీతాఫలం పండ్లు చూపి అన్న.
ఏడున్నాయి సీతాఫలం చూపెట్టు.
ఇంకా సీతాఫలం ఇంకా ఇక్కడ ఉందన్న.
ఇగో అవే ఇగో
చూసిరుగా ఇగో సీతాఫలాలు కూడా మొత్తం
మొత్తం సీతాఫలం ఫ్రెండ్, మొత్తం న్యాచురల్ అన్నమాట. పురుగులు ఇప్పుడు మందు కొట్టుడు అది కొట్టుడు ఏముండదు అనమాట. మొత్తం సేంద్రియ వ్యవసాయం అనమాట. ఖాళీ బోరాన్ ఉంటే తింటే మస్తు అంటే మస్తు ఉంటాయి.
ఇగో
చూసిరుగా సీతాఫలాలు ఇగో ఎట్లున్నాయి.
ఇగో దింపురా.
ఇగో మా వాళ్ళు అయితే చూపిస్తూనే ఉన్నారు, ఇది తెంపు అది తెంపు అని.
అది దింపావు ఒకటే.
ఏం తెంపినావు నాయన?
ఇగో ఇగో
ఏది మంచిదా? ఇది ఆరోగ్యానికి మంచిదేనా తింటే?
మంచిగా చిత్తపండు, ఆరోగ్యాన్ని మంచిగా ఉంటుంది.
చూసిరుగా ఫస్ట్ టైం గునుక పువ్వు అమ్మాది ఏం పువ్వు? గునుక పువ్వు తెంపుతుంది, కానీ దొరికిందే కొంచెం అక్కడక్కడ ఉందన్నమాట. తెలుసు కదా మన వరిసేను అనమాట ఇది తెలుసు. కానీ ఇక ఫిర్బి నేను చూపిస్తున్నా. మనమైతే ఫస్ట్ టైం దగ్గరికి వెళ్ళి చూసుడు ఇదే. ఇక మనోళ్ళు అయితే ఇక పూలు ఎట్లా తెంపుతుంది చూడు రాంబాయ్.
కొమ్మరిగాడు అక్కడ దింపుతుండు.
హాయ్ ఫ్రెండ్స్, పూలు కావాలంటే కాల్ చేయండి, పూలు అమ్ముతాం మేము.
అలా గట్టే కావాలంటే
పూలు కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్, పూలు అమ్ముతాం మేము. గుంక పువ్వు కావాలంటే వాళ్ళన్నా విజిట్ చేయండి మమ్మల్ని, మీకు ఫ్రీలు ఇచ్చేస్తాం మన సబ్స్క్రైబర్స్ గురించి.
చూసిరుగా. కానీ ఉన్నాయి ఎక్కడనో అక్కడక్కడ కొంచెం కొంచెం ఉంది అంతే. మొత్తం టోటల్గానైతే లేదు ఈడ.
లేదు లేదు, That is called గునుక పువ్వు.
చూసిరుగా కొన్ని కొన్ని తెంపుతారు. ఇది ఉన్నాయి. ఆ కుమ్మరిగాడు అయితే అటు వెళ్ళిపోయినాడు. దీంట్లోకి వెళ్ళి కూడా సప్లై అవుతుంది అనమాట. చూసిరుగా పైపులు అయితే చూసిరుగా. ఇక దీంట్లోకి వెళ్ళి వాటర్ అనేది వస్తుంది అనమాట. ఇది చిన్న బావి టైప్ ఇది. ఈ బావిలోకి వెళ్ళి ఇగో చిన్న పిల్ల కాలువ అని అంటారు. దీంట్లోకి వస్తే ఇక దీంట్లోకి వెళ్ళి మొత్తం పోతుంది. ఇగో ఇదే లొకేషన్ అనమాట. ఒక ఇల్లు ఉంది, అది ఎవరిదో తెలియదు. ఇక ఫామ్ హౌస్ టైప్ అనుకో ఇక ఇది.
ఇదే దొరికింది.
ఇక చూసిరుగా మా అమ్మ తీసుకొని వచ్చింది. ఏదమ్మా ఇంతే ఉందా?
గింతే ఉంది, ఆడలేదు. ఒక చుట్టుకు కూడా అవుతుందో కాదో.
అప్పట్లో మీరు చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా ఉంటున్నాయి కదా.
మస్తు పెరుగుతుండే గునుక పువ్వు, ఎక్కడంటే అక్కడ పెరుగుతుండే, పెద్ద పెద్దగా చేస్తుంటే బతుకమ్మలు.
మరి ఇప్పుడు ఏమైంది, ఇట్లా అయిపోయింది, కనిపించకుండా అయిపోయింది మొత్తం.
ఇక అన్ని బిల్డింగ్లు అయిపోయినాయి, ఏం చేస్తారు, మొత్తం ఫామ్ హౌజులు బిల్డింగ్లు అన్నీ.
అంతే అంట.
అప్పుడున్నంత సుఖము ఇప్పుడు ఎక్కడిది నాన్న? అప్పుడే సుఖం ఉండే మంచిగా, చిన్నగా ఉన్నప్పుడే మంచిగా ఉండే.
మీరు చిన్నగా ఉన్నప్పుడు కదా.
అప్పుడు మీరు ఎవరు పుట్టిరని మేమే చిన్నగా ఉన్నాం.
అప్పుడు బావిలో పొంటి పోయి తీసుకొని వస్తుండే అంతే.
మా మా నాన్నరా
ఈ లోపల తామర పూలు కూడా ఉంటాయి అన్నమాట. ఇగో ఈ లోపల కానీ ఇంకా వేరే.
తామర పువ్వు.
రైట్, ఇగో ఇది వచ్చేసి మన బీరకాయ చెట్లు అంటారు కదా, ఇదే అనమాట బీరకాయ. ఇగో ఈ చెట్లకి వెళ్ళి వస్తుంది ఇది. మొత్తం ఎట్లా పండిస్తారో చూడరు. ఇదే బీరకాయలు అనమాట. ఇగో ఎంత బాగున్నాయి కూడా, చిన్న చిన్నగా వచ్చినాయి. ఇంకా స్టార్ట్ కాలేదు కానీ అవుతుంది, ముట్టుకుంటే కావన్నమాట. ఇవి ఇట్లా తీగలు లెక్క కట్టిర్రు కడీలకు, ఇట్లా మీద ఇగో ఇట్లా ఉంటుంది. చూసారు కదా, పువ్వులు అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్ అయినాయి. ఇగో ఇవే బీరకాయ అనమాట. ఇవి ఇగో ఇదే చిన్న చిన్నగా ఉన్నాయి. పండిస్తే మస్తుగా వస్తాయి పంటలు, కాకపోతే పండియాలి కదా. చూసిరుగా ఇది ఇంకోటి అనమాట. ఈ పక్కకు బీరకాయ చెట్ల పక్కకే వచ్చేసి టమాటాలు. ఇవి ఏం టమాటాలు రా రామ్? ఇవి
హైబ్రిడ్ టమాటా
హైబ్రిడ్ టమాటా, హైబ్రిడ్
హైబ్రిడేనా?
కుమార్ గారు పండించింది.
కుమార్ నీయేనా?
నాదే చేను.
ఈడు పూలు తెంపుతుండు కుమారు. మళ్ళీ ఇవి గునుక పువ్వు అవి ఇవి తెంపుతుండు.
అంటే
ఈ బంతి పూలు అన్న
ఈ బంతి పూలు
బంతి పూలు చేతిలో అయితే ఏమున్నాయి, గునుక పువ్వులే కదా.
చేతిలో గునుక పువ్వు ఉంది. ఈ చేను బంతి చెట్లు పెట్టిన అన్ని పందులు మేసినాయి, అన్నీ కాసొస్తాయి.
అందులో ఈడో పెద్ద పండు అనమాట.
చూసారు కదా, ఇవి వచ్చేసి ఇగో టమాటాలు. ఇవి టమాటా చెట్లు హైబ్రిడ్. ఇగో ఎట్లా కట్టిరో చూడుర్రి టమాటాలు. మొత్తం ఎక్కడ చూసినా టమాటాలే. ఇక మనోళ్ళు అయితే ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు. సీతాఫలాలు అవి ఇవి వేసుకుంటారు. రెండు రెండు తెంపిరు సీతాఫల్స్. ఏంటిరా నాకెళ్ళి ఇక్కడ దాకా వచ్చేసినాం. ఇది
తక్కువ పండు
టమాటాలు అయితే మస్తున్నాయి.
ఏ పండు
టమాటాలు బాగున్నాయి కదా రామ్, ఇవి చాలా బాగున్నాయి టమాటాలు అయితే.
మొత్తం టమాటాలకి ఇగో ఇట్లా ఏంటంటే కింద పడకుండా ఇగో ఇట్లా దారం కట్టిర్రు అనమాట. చూసిరుగా ఏంటంటే చెట్లు కింది కొంగాయి. ఏంటంటే వీటికి తెంపినా కొద్దీ పండ్లు వస్తూనే ఉంటాయి అనమాట. ఇవి టమాటాయి. ఇప్పుడు మీరు ఎంత కిలో అమ్ముతారు ఇవి ఇక్కడనైతే? 30 అయినా హైబ్రిడ్ టమాటాలా ఇవి?
తెంపుతున్నాము కూరలకు కానీ
ఎందుకు బయట రేట్ ఎక్కువ ఉందని ఇక్కడికి వచ్చి తెంపుకోతారా?
బయట రేట్ ఎక్కువ ఉందని ఇక్కడికి వచ్చి తెంపుకొని పోతున్నాము.
తెంపటోళ్ళు కావాలి ఇలా.
ఇలా తెంపుతోళ్ళు కావాలి మరి. పాములు ఉంటాయి,
ఫామ్లు ఉంటే చూసి తెంపాలి అంతే.
పాములు ఉంటాయి, చూసి తెంపాలి.
వీళ్ళు మా వాళ్ళు ఎంత హుషారు వాళ్ళు అంటే బయట 50 రూపాయలకు 2 కిలోలు ఇస్తారని ఇక్కడ ఫ్రీలు ఉన్నాయని చెప్పి తెంపుకోనికి వచ్చారు.
అట్లా తిరిగి ఉంటాయి.
ఇట్లా ట్రేలు నింపుతూనే ఉంటారు అనమాట. టమాటాలు నింపుకుంటా ట్రేలో నింపుకుంటా బయట అక్కడ పోయి అమ్మేసి వస్తారు వీళ్ళు. అదే చూసారుగా ట్రేలు వేసేసిండు మా డాడీ. ఇగో ఆయననే అనమాట రాజువాళ్ళ బొమ్మడిది, వాళ్ళదే ఇది.
62 790.
చూసిరుగా మా డాడీ ఎట్లా పోసిన టమాటాలు వీళ్ళు ట్రేలకి వెళ్ళి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రీయేనా మనకు?
పిరే మరి ఇవి బంతి పూలు, బతుకమ్మ పూలు తెంపినాం. బతుకమ్మ మరి కొన్ని ఉన్నాయి మరి.
ఇవి ఉన్నాయే కొన్ని ఉన్నాయా?
చాల్తీ అమ్మ.
చూసిరుగా మా అమ్మ ఇక టమాటాలు మొత్తం పోస్తూనే ఉంది. ఫ్రీ ఉన్నాయని చెప్పి తెలుసుగా మన వాళ్ళు ఎట్లా ఉంటారు. ఫ్రీ అంటే ఇక ఏం చేస్తామని రెడీ ఉంటారు. మా సీతాఫలాలు తలిగిస్తూనే ఉన్నారు మా అమ్మ నాయన వాళ్ళు. చిలక కొరికింది ఇంకా టేస్ట్ ఉంటుంది అంట.
మస్తు చేసు.
ఫోన్ చేశాడు నాయనకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా రాడ.
లాస్ట్ అండ్ ఎండింగ్ ఇగో
మక్క బుట్టలు, మక్క బుట్టలు.
గాయస్ మీకు ఒక స్పెషల్ చెట్టు చూపిస్తా అనమాట.
చూసారుగా,
మన దగ్గర పనసపండు చెట్టు గిట్ట ఉందన్నమాట. మీకు పనసపండు చెట్టు చూపిస్తే ఎట్లుంటుందో చూపిస్తా మీకు.
ఇగో అవి చూపి
చాలా వచ్చేయండి
చూసారుగా
శీతలకాయలు ఉడతలు తిన్నాయి అన్నీ.
అనమాట. ఇట్లా బెర్రీ అంటారు, చూపిస్తా. ఇవి తింటారు అనమాట బెర్రీస్. చూడండి తింటారు, బాగుంటాయి.
ఆవురా ఇవి తింటారు అలాగా.
ఇంకో ఇట్లా ఎర్రగా ఉంటాయి అనమాట బెర్రీస్. ఇవి కడుక్కొని తింటారు అనమాట. చాలా బాగుంటాయి ఇది.
కడగ ఉంటేనే తింటుండు. ఇక స్పెషల్ ఏం లేదు, ఇదే స్పెషల్ అనమాట.
స్పెషల్ ఏంటంటే మన దగ్గర ఇంకో పనసపండు చెట్టు గాయస్. పనసపండు బిర్యానీ చేస్తారు తెలుసు కదా గాయస్. మనం పనసపండు బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి,
పెద్దగా ఉంటాయి, ఇంకా కాలేదు.
ఇవి పనసకాయలు, చిన్న కాయలు ఇవి. ఇంకేడైతే ఇవి ఇప్పుడు ఇదే
పెద్దగా అవుతాయి.
చాలా పెద్దగా అవుతాయి.
అనమాట.
అన్నీ ఊసిపోతే ఒకటేనే.
ఇంకా నాలుగు కట్టలు కట్టమ్మా.
చూడు.
పుదీనా బాగుంటుంది.
పుదీనా అయితే చాలా ఫ్రెష్ ఉన్నాయి.
దసరాకు వస్తుంది.
ఒక్క పుదీనా కట్ట 5 రూపీస్ ఇది.
ఇది నిజంగా ఇది మెంటల్.
ఎన్ని ఉన్నాయి కట్టలు?
అంటే మస్తు 8 రూపాయలు.
ఆరు ఉన్నాయి కట్టలు ఇవి. రైట్, తెంపమ్మా తెంపు.
జర మంచిగా తెంపమ్మా, జర జర పెద్ద పెద్ద కట్టు.
సరే, జర పెద్దగా తెంపమ్మా.
జర పెద్దగా కట్టు.
కొయ్ కొయ్.
ఎట్లా అంటే
సరే కట్టమ్మా కట్టు, మంచిగా ఉంది స్మెల్ అయితే.
కట్టు కట్టు. వీడు మా రాజుగాడు మటన్ తెస్తాడట, బిర్యానీ వండుకోవాలి బలింపురం కాడ.
మరి ఖుషిగా మన వాళ్ళు అయితే బండ్ల మీద వచ్చేసిర్రు, అయిపోయింది. రైట్, ఇక ఇంటికి పోవుడే. ఇక ఈ బండ్ల మీద పెట్టుకోవాలి, పోవాలి.